మీరు షుగర్ వ్యాధితో బాధపడుతున్నారా? మీ కాళ్ళ వాపు సమస్యకు ఎన్ని చికిత్సలు చేసినా నయం కావడం లేదా? ఒక్కసారి మా డయాబెటిక్ ఫుట్ స్పెషలిస్ట్, పద్నాలుగు సంవత్సరాల అనుభవం గల Dr. KVNN Santosh Murthy గారి అడ్వాన్స్డ్ వూండ్ హీలింగ్ క్లినిక్ని సంప్రదించండి. మా వద్ద అడ్వాన్స్డ్ టెక్నాలజీతో మీ కాళ్ళ వాపుకి సరైన ట్రీట్మెంట్ తీసుకొని మీ జీవితాన్ని సుఖమయం చేసుకోండి. మా వద్ద అత్యాధునిక pneumatic air compression therapy machine ద్వారా మీ కాలు వాపుని తగ్గించుకోండి. ఈ చికిత్స ద్వారా మీ పాదం నుండి తొడల వరకు ఉన్న గాలిని తీసివేస్తే మీకున్న గాయంతో పాటు కాలు వాపు కూడా త్వరగా నయమవుతుంది. మీకు ఎలాంటి మందులు లేకుండా మా వద్ద ఉన్న టెక్నాలజీ ద్వారా వారికోస్ వెయిన్స్ మరియు లింఫేడిమా సమస్యలు చాలా సులువుగా నయం చేసుకోండి.
ఈ మిషన్ని మనము న్యూమాటిక్ కంప్రెషన్ థెరపీ అంటారండి. కాళ్ళలో వాపు ఉన్నప్పుడు బాగా ట్యాబ్లెట్లే కాకుండా ఈ గాలి ద్వారా పాదం నుంచి తొడల వరకు వాపును తీసేస్తే మీకున్న గాయము ఇంకా ఫాస్ట్ హీల్ అవుతుంది అనమాట. సో ఎలాంటి మందులు లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా మా దగ్గర ఉన్న టెక్నాలజీ ద్వారా కాళ్ళ వాపులు కానీ, వారికోస్ వెయిన్స్ కానీ, లింఫడిమా కానీ, ఆ కండిషన్స్ ఏమైనా ఉంటే ఈజీగా మనం క్యూర్ చేసుకోవచ్చు.
మరి ఇంకెందుకు ఆలస్యం? వెంటనే మా అడ్వాన్స్డ్ వూండ్ హీలింగ్ క్లినిక్ని సంప్రదించి మీ విలువైన జీవితానికి పూలబాట వేసుకోండి. సంప్రదించాల్సిన phone number nine zero five four one zero eight seven eight nine. మా website W W W dot advanced wound healing dot in.